ప్లస్ షెడ్
సార్, ఇప్పుడు రెండు వేల రెండు వేల పంతొమ్మిదిలో ఈ ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు అనేది లడాఖ్కు నిజంగా ప్రయోజనం చేకూర్చిందంట, లేదా లెఫ్టినెంట్ గవర్నర్ నియంత్రణలో అక్కడ స్థానిక ప్రజాస్వామ్యం క్షీణించి మరిన్ని సమస్యలు లేవనెత్తడానికి కారణమైందంటారా?
తప్పకుండా కాదమ్మా. ఫస్ట్ ఫండమెంటలీ మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఆర్టికల్ త్రీ సెవెంటీ ఇప్పుడు కూడా రాజ్యాంగంలో ఉంది. ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేయలేదు, ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. Article three seventy applicability Jammu Kashmir మాత్రమే తీసేసింది. రేపు ఆర్టికల్ త్రీ సెవెంటీ ఇంకో రాష్ట్రానికి ఇవ్వచ్చు, రేపు సింధ్ కానీ ఇంకేదో బలూచిస్తాన్ కానీ లేదా మనకు ఆ మన గిల్గిట్ పాకిస్తాన్ కానీ మన దేశంలో విలీనం అవుతే దానికి article three sixty three seventy ఇవ్వడానికి మనకు ఆ ఆర్టికల్ ఉంది, మన రాజ్యాంగం నుంచి వెళ్ళలేదు. సవరణ జరిగింది, సవరణ జరిగి దీన్ని యూనియన్ టెరిటరీ చేసిన తర్వాత అద్భుతమైన డెవలప్మెంట్ ఉంది. ఈ రోజు అక్కడ చూస్తే కనుక నా గతంలో అయితే పరిస్థితి ఎలా ఉండేదంటే ఆ సంవత్సరానికి ఆరు నెలలు అది ల్యాండ్ రూట్ ఉండేది, మీరు కార్లో వెళ్ళలేదు, ఫ్లైట్ తోనే వెళ్ళాలి. మొత్తం అక్కడ ఇటు శ్రీనగర్ నుంచి వచ్చే దాంట్లో జాజిల్లా పాస్, తర్వాత మనకు హిమాచల్ నుంచి వెళ్ళేది మనకు రోహతాంగ్ పాస్, రెండు కూడా మూతపడిపోయి మంచుతో కూరుకుపోయి, కాబట్టి ఫ్లైట్ లోనే వెళ్ళి ఏదో లేలో దొరికితే కొద్ది గొప్ప దొరికేది, కానీ మిగతా గ్రామాలకి మిగతా ఊర్లకు వెళ్తే కనుక మనకు ఆలగడ్డ ఉల్లిపాయ తప్ప ఇంకేం దొరికేది కాదు, కూరగాయలు ఉండేవి కావు. ఈ రోజు ఎంత కుగ్రామంకి వెళ్ళినా కానీ అన్ని కూరగాయలు దొరుకుతున్నాయి. అంటే మనకు రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరిగింది, రోహతాంగ్ నుంచి మనకు రోడ్డు వెళ్ళిపోయింది. అలాగే జాజిల్లా పాస్ ఈ సంవత్సరం ఇనాగ్రేట్ చేయబోతున్నారు. అలాగే మనం చూస్తే కనుక ఇంకో ఆల్టర్నేటివ్, ఒకవేళ ఈ షిమ్లా నుంచి లేక్ వెళ్లే రోడ్డు మీద కనుక చైనా దాడి చేస్తే ప్రత్యామ్నాయం మనము ఆ పదం నిమ్ము రోడ్డు కూడా సపరేట్ గా పెట్టుకున్నాము. అలాగే దువాన్ ఘటన జరిగిన తర్వాత ఆ దౌలత్ బేగ్ ఓల్డీ నుంచి టీబీఓ నుంచి డెప్సాంగ్ ప్లేన్స్ గుండా వయా గల్వాన్ మనకు ప్యాంగాంగ్ లేక్ దాకా రెండు మూడు అద్భుతమైన రోడ్స్ వేశారు. బ్యూటిఫుల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వచ్చేసింది ఈరోజు. ఇన్ఫాక్ట్ కార్డుంగ్లాలో అయితే మనం చూస్తే నేను నాలుగైదు సంవత్సరాల క్రితం వెళ్ళినప్పుడు ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఇప్పుడు కంప్లీట్ కన్స్ట్రక్షన్ అయిపోయింది. బ్యూటిఫుల్ రోడ్స్, అద్భుతమైన రోడ్స్ ఈరోజు తయారీ. పర్యటన బ్యూటిఫుల్, చాలా అద్భుతంగా ఉంది. ఇన్ఫాక్ట్ డిస్కిట్ అని చెప్పేసి ఒక ఊరు ఉంటుంది నుబ్రాలో వెళ్తే, డిస్కిట్ లో మహా అంటే ఒకటో రెండు చిన్న హోటల్స్ ఉండేవి నేను వెళ్ళినప్పుడు ఐదారు సంవత్సరాల క్రితం. ఇప్పుడు అద్భుతమైన రిసార్ట్స్ వచ్చేసినాయి అంతా కూడా. అలాగే టుర్టుక్ సిగ్నల్ ఉండేది కాదు, ఏం ఉండేది కాదు. టుర్టుక్ లో మొత్తం కనీసం అంటే ఒక యాభై అరవై హోటల్స్ వచ్చేసాయి. సో డెవలప్మెంట్ విపరీతంగా అవుతున్నారు. అందుకని ఈ ఈ యొక్క దీని మీద దెబ్బ కొట్టడానికి ప్రయత్నం చేశారు. కాశ్మీర్లో కూడా చూసాం మనం, పహల్గాం దాడి ఎందుకు జరిగింది? పర్యటన విపరీతంగా సంవత్సరానికి రెండు మూడు కోట్ల మంది వెళ్తున్నారు అక్కడ, అందుకని అక్కడ దాడి జరిగింది. ఇక్కడ కూడా పర్యటన ఇంత శాంతి నెలకొనేసరికి ఆ శాంతికి ఆఘాతం కలిగించే ప్రయత్నమే జరుగుతుంది. ఆర్టికల్ మనకు షెడ్యూల్ సిక్స్ అన్నది లదాఖ్ వర్తించదు, ఇది అర్థం చేసుకోవాలి ఫస్ట్. మనం కొండ ప్రాంతం వాళ్ళందరి గిరిజనులు అనడానికి వీల్లేదు. మరి అయితే హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ లో ఉన్న వాళ్ళు, ఆ మనకు ఫర్ ఇన్స్టెన్స్ కేదార్ బద్రీలో ఉన్న వాళ్ళు కూడా గిరిజనులు అనేద్దామా వాళ్ళని?
కానీ మరి లడాఖ్లో నైంటీ సెవెన్ పర్సెంట్ గిరిజనులు ఉన్నారు. వాళ్ళ సంస్కృతిని, వాళ్ళ భాషను, వీటన్నింటినీ కాపాడడానికి ఖచ్చితంగా సిక్స్త్ షెడ్యూల్ని విస్తరించాలి అనేది కదా వాళ్ళ డిమాండ్.
కరెక్ట్, అది ఒక నేరేటివ్ తీసుకొచ్చారు. నిజంగా చూస్తే కనుక మనకు అట్లయితే మరి హిమాచల్ ప్రదేశ్ లో ఉన్నటువంటి ఠాకూర్స్, తర్వాత మనకు రాణాసు, బ్రాహ్మణులు, వీళ్ళని కూడా గిరిజనులు అందామా? కొండ మీద ఉన్నారు కాబట్టి. కాబట్టి అది కానే కాదు. బౌద్ధం ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అక్కడ బౌద్ధ మతం ఉన్నటువంటి వాళ్ళు ట్రైబ్స్ కింద పరిగణించబడరు. అది చాలా సెటిల్డ్ మతం, అది ఎన్నో వందల సంవత్సరాలుగా. ఇన్ఫాక్ట్ జీసస్ క్రైస్ట్ అన్నటువంటి వ్యక్తి ఉన్నారు అని నమ్మే వాళ్లకు ఆయన ఇక్కడికి వచ్చి యోగా నేర్చుకొని వెళ్ళారని చెప్పి ఆర్చి మొనాస్ట్రీ అని ఒకటి ఉంది. కాబట్టి ఎంతో కాలంగా వేల సంవత్సరాలుగా సెటిల్డ్ కమ్యూనిటీ, దాన్ని ట్రైబల్ కింద పరిగణ పరిగణించడానికి వీల్లేదు. ఒకటి. రెండు, నలభై ఐదు శాతం ముస్లిమ్స్ ఉన్నారు, షియాన్స్ ఉన్నారు, వాళ్ళని ట్రైబల్స్ మీద ఎలా వేస్తారు మీరు? సో ఇది ప్రాబ్లం. ఇన్ఫాక్ట్ భారత ప్రభుత్వం షెడ్యూల్ సిక్స్ ఉన్నటువంటి ప్రాంతాల నుంచి కూడా, రాష్ట్రాల నుంచి, ఈశాన్య రాష్ట్రాల నుంచి కూడా షెడ్యూల్ సిక్స్ తీసేసేటువంటి ఆలోచన వాళ్ళకు తీవ్రంగా ఉన్నది. అది కూడా తీసేద్దామని చూస్తున్నారు. ఎందుకంటే ఈ షెడ్యూల్ సిక్స్ అన్నది బ్రిటిష్ వాళ్ళు తీసుకొచ్చారు. బ్రిటిష్ వాళ్ళు తీసుకొచ్చి అక్కడ మిగతా దేశం నుంచి ఎవరు వెళ్ళలేరు, ఇన్నర్ లైన్ పర్మిట్ కావాలి మీకు, ఇటువంటి రెస్ట్రిక్షన్స్ అన్ని పెట్టేసరికి అక్కడ మనం చూస్తుండగా యాభై అరవై ఏళ్లలో కంప్లీట్ క్రిస్టియనైజ్ అయిపోయింది, మత మార్పిడి చేసేసారు మొత్తం అంతా. ఇప్పుడు రేపు కనుక లదాఖ్కి షెడ్యూల్ సిక్స్ ఇస్తే అక్కడ ఉన్న పేద అంటే అన్నం పుణ్యం ఎరగినటువంటి బౌద్ధులందరినీ కూడా క్రిస్టియన్స్ గా కన్వర్ట్ చేయడానికి పెద్ద కుట్ర జరుగుతుంది. రెండు, మనకు కార్గిల్ ప్రాంతం అంతా కూడా, ఎందుకంటే వాళ్ళని మీరు టచ్ చేయడానికి వీల్లేదు, భారత చట్టాలు ఏమి వర్తించవు అక్కడ. అటువంటిప్పుడు అక్కడ ఒక షియా మెజారిటీ ఉన్నది. ఇరాన్ అక్కడ మొత్తం వాళ్ళ ఆధిపత్యం చలాయించి అక్కడ ఒక షరియా లా తీసుకొచ్చేస్తారు కార్గిల్ అంతా కూడా. ఇది మనకు కావాలా సరిహద్దు ప్రాంతాల్లో? కాబట్టి మనం షెడ్యూల్ సిక్స్ అనేది ఆ ప్రాంతానికి ఇచ్చే సమస్య లేదు, ఇవ్వము. బౌద్ధులు అన్నది వాళ్ళు ఒక ట్రైబ్ కింద పరిగణించడం చాలా తప్పు. చాలా అద్భుతమైనటువంటి సంస్కృతి వాళ్ళది. కొన్ని వేల సంవత్సరాలుగా బౌద్ధం, బుద్ధుడు వెళ్ళిపోయిన తర్వాత రెండు మూడు వందల సంవత్సరాలుగా అక్కడ బౌద్ధం వచ్చింది. కాబట్టి అప్పటి నుంచి కూడాను రెండు వేల సంవత్సరాలుగా అద్భుతమైనటువంటి బౌద్ధ బౌద్ధ సంస్కృతి అక్కడ ఉన్నది. కాబట్టి వాళ్ళని ట్రైబల్స్ కింద పరిగణించడం చాలా తప్పు. రెండు, ఏ వాళ్ళ సంస్కృతి ఒకటే, వాళ్ళ భాష అదొకటే బతకాల. ఇక్కడ మా ఆంధ్ర ప్రాంతంలో తెలుగు వాళ్ళ భాష బతకక్కర్లేదా? వేరే వాళ్ళు వలస వచ్చి ఇక్కడ ఉండొచ్చా? బెంగళూరు, హైదరాబాద్ లో వేరే ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ అన్ని భూములు ఆస్తులు కొనేసుకుంటే తెలుగు భాష పోయినా మనకు పర్వాలేదా? ప్రతి ప్రాంతం ఇంపార్టెంటే. ఏ ప్రాంతంలో భాష ఇంపార్టెంట్ కాదు, ఏ ప్రాంతంలో మనకు సంస్కృతి ఇంపార్టెంట్ కాదు, లడఖ్ అంతే ఇంపార్టెంట్. బయట నుంచి వచ్చినంత మాత్రం ఏదో నాశనం అయిపోతుంది అనేటువంటి భయం క్రియేట్ చేయడం చాలా తప్పు.
ఎస్
దానివల్ల ఈరోజు ఏంటో మనం చూస్తున్నాం, వేర్పాటువాదం ఈశాన్య రాష్ట్రాల్లో ఎలా వచ్చిందో చూస్తున్నాం. నాగాలాండ్ కావచ్చు, మిజోరంలో కావచ్చు, మనకు మణిపూర్ లో అల్లర్లు చూస్తున్నాం మనం, అరుణాచల్ ప్రదేశ్ ఆల్రెడీ మొదలైంది, బోడోల్యాండ్ లో చూస్తున్నాం. ఇవన్నీ షెడ్యూల్ సిక్స్ వల్లనే మొదలైనవి ఇవన్నీ కూడా. మా ఇంకా అటువంటప్పుడు వాళ్ళని భారత మిగతా జీవన స్రవంతిలో వాళ్ళని ఇంటిగ్రేట్ చేసుకోలేము, ఇమర్చలేము వాళ్ళు. కాబట్టి అటువంటి తప్పిదం మళ్ళీ చేయకూడదు ఇక్కడ. రెండు, అక్కడ స్టేట్ కావాలంటే ఉన్నదే రెండున్నర మూడు లక్షల మంది, కాబట్టి అది అది కూడా సాధ్యమయ్యేటువంటిది కాదు. మూడు, వాళ్లకు ఒక డెమోక్రాటికల్ గా ఎన్నుకునేటువంటి హిల్ కౌన్సిల్ ఉన్నది. వాళ్ళు ఆ హిల్ కౌన్సిల్ నిర్ణయిస్తుంది వాళ్ళకి కావాల్సినటువంటి ఎక్కడ డెవలప్మెంట్ కావాలి, ఎక్కడ డ్రైనేజ్ కావాలి, ఎక్కడ వాళ్ళకు నీటి వసతి కావాలి, ఎక్కడ వాళ్ళకు విద్యుత్ సరఫరా కావాలి. అంటే రెండు ఉన్నాయి అక్కడ మనకు. కార్గిల్ అటానమస్ బాడీ ఒకటి ఉంది, హిల్ కౌన్సిల్, అలాగే లే అటానమస్ హిల్ కౌన్సిల్ ఉంది. వాళ్ళు దాంట్లో ప్రజలచే ఎన్నుకోబడ్డటువంటి కౌన్సిలర్సే ఉంటారు. ఇన్ఫాక్ట్ ఈ నిన్న జరిగినటువంటి అల్లర్లలో ప్రేరేపణ అక్కడ దాన్ని మొత్తం ముందుకు తీసుకువెళ్ళింది కాంగ్రెస్ కౌన్సిలర్. అతని ఫోటోస్తో సహా మనం స్పష్టంగా మీడియాలో చూసాం మనం. అతను మాస్క్ వేసుకొని ఒక రాడ్ లాంటి పట్టుకొని వెళ్తున్న ఫొటోస్, వీడియోస్ చూసాం మనం. కాబట్టి ఆల్రెడీ ఎందుకు ప్రజలచే ఎన్నుకోబడ్డటువంటి కౌన్సిలర్స్ నిర్ణయిస్తున్నారు. కానీ లెఫ్టినెంట్ గవర్నర్ ఎందుకున్నారంటే ఒకటి లా అండ్ ఆర్డర్, రెండు అక్కడ ఉన్నటువంటి ఈ ఇంటెలిజెన్స్ సంబంధించిన ఇష్యూస్ కావచ్చు, మన సరిహద్దుల్లో ఉన్నటువంటి సెక్యూరిటీ పరమైనటువంటి అంశాలు కావచ్చు, దాని దృష్ట్యా కేంద్ర ప్రభుత్వం అధీనంలోనే ఉండాలి. అందుకనే జమ్మూ కాశ్మీర్ కూడా మనం యూనియన్ టెరిటరీ ఎందుకు పెట్టామంటే దానికి దాని కారణం. మిగతా మనకు పంజాబ్ కానీ, మనకు రాజస్థాన్ కానీ, గుజరాత్ కానీ సరిహద్దుల్లో ఇంటర్నేషనల్ బార్డర్ ఉంది, మనకు ఎటువంటి డిస్ప్యూట్ లేదు పాకిస్తాన్తో. కానీ ఇక్కడ మనకు పరిస్థితి ఏంటంటే కనుక లదాఖ్ సగం భూభాగం లదాఖ్ చైనా కబ్జాలో ఉంది, కొంత భూభాగం పాకిస్తాన్ కబ్జాలో ఉంది. మనకు పాకిస్తాన్ వచ్చేసి పాకిస్తాన్, షక్జామ్ వ్యాలీ, గిల్గిత్ ఇవన్నీ పాకిస్తాన్ కబ్జాలో ఉంటే అక్సాయ్ చిన్ చైనా కబ్జాలో ఉంది. కాబట్టి ఇది చాలా సెన్సిటివ్ ప్రాంతం. ఆ ప్రాంతాన్ని సెక్యూరిటీ పరంగా లోకల్ పాలిటిక్స్ కి మనం కనుక అప్పచెప్తా ఉంటే కనుక దేశం యొక్క రక్షణ రేపు చాలా క్లిష్ట పరిస్థితిలో పోయేటువంటి ప్రమాదం.
ఇప్పుడు దీనిపైన ఇమీడియట్ గా మోదీ ఒక స్పష్టమైన హామీ ఇవ్వాలి అనేసి లడఖ్ డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో ఎవరు చేస్తున్నారో వాళ్ళు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి.
కాబట్టి అది కూడా
అయితే ఇప్పుడు మోదీ తీసుకునేటువంటి నిర్ణయమే దేశమంతా చూస్తూ ఉంది. దేశంలో ఉన్న ఇతర యూనియన్ టెరిటరీస్ అవ్వచ్చు, తర్వాత మిగతా గిరిజన ప్రాంతాలకు కావచ్చు, ఇవ ఇప్పుడు తీసుకోబోయేటువంటి నిర్ణయమే ఒక ఎగ్జాంపుల్గా ఉండబోతోంది. సో ఏం జరగబోతుంది అంటారు?
ఆయన ఏం నిర్ణయం తీసుకుంటారో ఎవరు చెప్పలేమమ్మా. కానీ నన్ను అడిగితే మాత్రం తప్పకుండా చాలా స్ట్రాంగ్ స్టాండ్ తీసుకోవాలి. ఎటువంటి వాళ్ళకి స్టేట్ రూట్ కానీ లేదా మన షెడ్యూల్ సిక్స్ కానీ ఇవ్వకూడదు అన్నదే నా అభిప్రాయం. అది ఇస్తే కనుక మిగతా ప్రాంతాల్లో కూడా ఇటువంటివే మొదలవుతాయి. జమ్మూ ఎంతో కాలంగా మాకు సపరేట్ స్టేట్ కావాలని కోరుకుంటారు. ఎందుకంటే మనం చూసాం జమ్మూ కాశ్మీర్ లో పాపులేషన్ ఎక్కువ జమ్మూలో ఉన్నా కానీ కూడా ఒక హిందూ చీఫ్ మినిస్టర్ ఆ రాష్ట్రంలో ఎప్పుడూ రాలేదు. కాశ్మీర్ ప్రాంతంగానే పాలిటిక్స్ అనేవి నడుస్తున్నాయి. జమ్మూ చాలా కాలంగా డిమాండ్ చేస్తాం, కానీ శాంతియుతంగా డిమాండ్ చేస్తాం. వాళ్ళు కూడా రేపు వీధుల్లోకి వచ్చి సిఆర్పిఎఫ్ కారు తగలబెట్టి బీజేపీ ఆఫీస్ తగలబెడితే వాళ్ళకు కూడా అదే ఇచ్చేస్తారా మీరు? ఇది మన పరిస్థితి. ఎక్కడో ఒక దగ్గర విధ్వంసం సృష్టించి ఒక వైలెన్స్ చేస్తే కనుక లొంగిపోయే ప్రభుత్వాన్ని ఎవరైనా లొంగ తీసుకోగలరు. రేపు మన మన్య ప్రాంతాల్లో నక్సల్ ప్రభావిత ప్రాంతాలన్నీ కూడా మనకు ఆంధ్ర ఒరిస్సా బార్డర్ కావచ్చు, ఛత్తీస్గఢ్ ఈ ప్రాంతాలంతా కూడా మాకు సపరేట్ రాష్ట్రం కావాలి, ట్రైబల్ ఏదో పేరు పెడతారు, ట్రైబల్ స్టేట్ అంటారు వాళ్ళు, ట్రైబల్ స్టేట్ కావాలి అంటారు. అలాంటప్పుడు అక్కడ నక్సలైట్స్ కంప్లీట్ గా టేక్ ఓవర్ చేస్తారు. దానికి ఒప్పుకుందామా మనం?
ఇ- ఇవన్నీ కూడా ఏంటంటే ఒక ఆ, ఒక కృత్రిమంగా తయారు చేసినటువంటి, ఆర్టిఫిషియల్ గా తయారు చేసినటువంటి అంశాలు ఇవన్నీ, అంతకు మించి ఏమీ లేదు. దేశ రక్షణ, మన సరిహద్దుల రక్షణ అన్నిటికంటే కీలకమైంది. వాళ్ళ సంస్కృతికి ఎక్కడా విఘాతం లేదు. కాశ్మీర్లో కూడా అంతే, ఆర్టికల్ త్రీ సెవెంటీ తీసేస్తే మొత్తం దేశం అంతా వచ్చి అక్కడ సెటిల్ అయిపోతారు, వాళ్ళ సంస్కృతి నాశనం అవుతుంది అని పెద్ద పెద్ద నేరేటివ్స్ అందరూ మనం విన్నాం. ఇంటర్నేషనల్ ప్రెస్ లో అంతా కూడా ఆర్టికల్స్ రాశారు, పాకిస్తాన్ రక్తం ఏర్లు పారుతాయని చెప్పారు. ఇప్పుడు ఏమైంది? ఏం అవ్వలేదు, అయినా ఉన్నారు వాళ్ళు. వాళ్ళు నమాజ్ చేసుకుంటున్నారు, వాళ్ళు హజరత్బల్ లో వాళ్ళు ప్రాఫెట్ మహమ్మద్ వెంట్రుకని వాళ్ళు చూపించుకుంటున్నారు, వాళ్ళు హాయిగా ఉన్నారు. వాళ్ళ వాళ్ళ మతాన్ని ఎవరు టచ్ కూడా చేయలేదు, వాళ్ళ వాళ్ళ సంస్కృతిని, వాళ్ళ జీవన విధానాన్ని ఎవరు టచ్ కూడా చేయలేదు. అది కూడా అంతే, మన దేశంలో ఎక్కడ ఏ ప్రాంతం అయినా కానీ కూడా వాళ్ళ లోకల్ సంస్కృతిని కాపాడకూడదు అని ఎవరు అనట్లేదు.
కరెక్ట్.
ఇప్పుడు మనం కూడా ఇప్పుడు బతుకమ్మలు చేసుకోవట్లేదా తెలంగాణలో? హైదరాబాద్ కూడా మెజారిటీ IT రంగానికి చెందిన వాళ్ళందరూ కూడా బెంగాల్, ఒడిశా, ఎక్కడి నుంచో బీహార్ నుంచి వచ్చిన వాళ్ళు అని చెప్పేసి బతుకమ్మలు మానేస్తున్నాం మనం, అవ్వలేదు కదా. కాబట్టి ఏ ప్రాంతంలో ఏ సంస్కృతి ఉంటుందో అది ఉంటుంది, ఎక్కడా పోదు. ఇది ఒక భయాన్ని సృష్టించి ప్రజల్లో ఒక విధమైనటువంటి ఆందోళన సృష్టించి ఉద్యమం తీసుకొచ్చేటువంటి ఒక టూల్ కిట్. ప్రతి ప్రాంతంలో ఇదే టూల్ కిట్ ఉపయోగిస్తుంది. మనకు జార్జ్ సోరోస్ సంస్థ కావచ్చు, లేదా మనకు అమెరికా యొక్క చాలా డీప్ స్టేట్ సంబంధించిన ఫండింగ్, ఇవన్నీ ఎన్జిఓలు నడిపిస్తుంది. సోనం వాంగ్చుక్కి పదిహేను రోజులు ఎవరు పట్టించుకోలేదు. హ్యాపీగా అక్కడ ఇందాక చెప్పినట్టు అక్కడ లే మ్యారథాన్ కూడా నడిచి వేల సంఖ్యలో నేను ఐదే రోజులైందమ్మా నేను వచ్చి అక్కడి నుంచి, ఐదు రోజుల క్రితం నేను అక్కడ ఉన్నాను. బోత్ పిఓజేకే బార్డర్, తర్వాత C O J K border, China occupied Kashmir Jammu Kashmir border, Pakistan occupied Jammu Kashmir border, రెండు నేను దర్శించి వచ్చాను. జస్ట్ ఐదు రోజులైంది. చాలా శాంతియుతంగా ఉంది. వేల వేల సంఖ్యలో అసలు మొత్తం పర్యాటకులు వస్తున్నారు. అద్భుతంగా ఉంది అక్కడ ప్రాంతం అంతా. అదే పనిగా చిచ్చు రగల్చడానికి కారణం ఇది. పదిహేను రోజులు అతను నిరసన నిరాహార దీక్ష చేసినా ఎవరు పట్టించుకోలేదు. అందుకని ఈ విధ్వంసం క్రియేట్ చేశారు. విధ్వంసం క్రియేట్ చేయంగానే నలుగురు చనిపోయంగానే ఇమ్మీడియట్ గా భారత ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం వాళ్ళకి సరెండర్ అయిపోయి లొంగిపోయిందంటే ఇది ఒక టూల్ కిట్ తయారవుతుంది. ప్రతి దేశవ్యాప్తంగా ఎక్కడైనా ఈ విధ్వంసం సృష్టించవచ్చు, ఇంకా మరి ప్రభుత్వాన్ని లొంగ తీసుకోవచ్చు. కాబట్టి లొంగ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇటువంటి బెదిరింపులకు లొంగకూడదు. వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. సోనం వాంగ్చుక్ ని అతని వెనకాల ఆల్రెడీ ప్రభుత్వం ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టింది. ఎఫ్సిఆర్ఏ ఫారెన్ ఫండింగ్ ఎక్కడి నుంచి వస్తుంది అతనికి, దాని మీద ఫుల్ ఇన్వెస్టిగేషన్ మొదలు పెట్టారు. ఆ అటువంటి అంశాల్లో అతను కూడా అరెస్ట్ చేసి జైల్లో పెట్టి ప్రాసిక్యూట్ చేయాలి. దేశ విద్రోహ శక్తులన్నీ ఏవైతే ఉన్నాయో దేశానికి వ్యతిరేకంగా, సమాజానికి వ్యతిరేకంగా చేస్తున్న ఇవన్నీ కూడాను ఇమ్మీడియట్ గా ఆదిలోనే తుచ్చకపోతే తర్వాత చాలా పెను ప్రమాదం అవుతుంది. కాశ్మీర్ లో అదే చూసాం మనం. ఈ ఆర్టికల్ త్రీ సెవెంటీ ఎప్పుడో సవరణ చేస్తుంటే కనుక కనీసం అంటే ఒక నలభై యాభై ఏళ్ళ క్రితం సవరణ సవరణ చేస్తుంటే ఇంతటి టెర్రరిజం ఉండేది కాదు. లా అండ్ ఆర్డర్ కేంద్ర ప్రభుత్వం చేతిలో వచ్చేసి ఉంటే కనుక ఉండేదే కాదు. ఫరూక్ అబ్దుల్లా పంతొమ్మిది వందల తొంభైలో చీఫ్ మినిస్టర్ గా ఉన్నప్పుడు అక్కడ కాశ్మీరీ హిందువులను ఊచకోతకు వస్తుంటే ఆయన గోల్ఫ్ ఆడడానికి లండన్ వెళ్ళిపోయాడు. కాబట్టి లోకల్ పొలిటీషియన్స్ ఎవరు నమ్మడానికి వీల్లేదు. పొలిటికల్ లోకల్ పొలిటీషియన్స్ చేతిలో అంతటి సెన్సిటివ్ ప్రాంతాలు మనం ఎప్పుడు కూడా అప్పచెప్పము. వాళ్ళ లోకల్ ప్రజల ఆకాంక్షలు మనం ఎప్పుడు తిరస్కరించట్లేదు. వాళ్ళ నిర్ణయాన్ని వాళ్ళు చేసుకొని తప్పకుండా వాళ్ళకి కావాల్సిన డెవలప్మెంట్ ఏంటో, వాళ్ళకి ఏం స్కూల్స్ కావాలో, ఎటువంటివి కావాలో వాళ్ళు తప్పకుండా చేసుకోవచ్చు. ఆ హిల్ డెవలప్మెంట్ కౌన్సిల్ ఉంది, డెవలప్ చేసుకోండి, దానికి ఫండింగ్ ప్రభుత్వం ఇస్తుంది. లెఫ్టినెంట్ గవర్నర్ ఒక లా అండ్ ఆర్డర్, మిగతా అడ్మినిస్ట్రేషన్ మాత్రం ఆయన చేతిలో ఉంటుంది. కానీ నిర్ణయాలు వాళ్ళే తీసుకుంటారు కదా, ఎవరు ఆపారు వాళ్ళు?
Yeah
for instance Arvind Kejriwal ప్రతిరోజు కేంద్ర ప్రభుత్వంలో కయ్యానికి వెళ్ళేవాడు, అదే పనిగా దాన్ని అపోజ్ చేస్తూ ఏదో పెద్ద డ్రామా చేశారు. ఇప్పుడు ఆవిడ రేఖా గుప్తా గారు ఉన్నారు, ఏం గొడవలు లేవే, ఆవిడ కావాల్సిన పనులు సాఫీగా జరుగుతున్నాయి మరి. సో అందుకని ఇది అర్థం చేసుకోవాలి, వాళ్ళ ప్రజల యొక్క డెమోక్రాటిక్ ఆస్పిరేషన్స్ ని ఎవరు కాదనట్లేదు. కానీ ఆ ప్రాంతం చాలా కాలంగా దాన్ని వాడుకోబడి అది చాలా సెన్సిటివ్ అయిన ప్రాంతం. అది నేను ఇందాక చెప్పినట్లు దలైలామా యొక్క ఇన్ఫ్లుయెన్స్ అక్కడ ఇంక్రీజ్ చేసి చైనా రేపు ఈ దలైలామా గారు మరణించిన తర్వాత వాళ్లే ఒక దలైలామాను అపాయింట్ చేసి ఎక్కడెక్కడ దలైలామాను పూజిస్తున్నారో అదంతా చైనీస్ టెరిటరీ అని చెప్పి క్లెయిమ్ చేయడానికి ఆల్రెడీ పునాది చేస్తున్నారు. అలాగే ఈ George Soros American deep state కి వత్తాసు పలుకుతున్నటువంటి సోనం వాంగ్చుక్, అఫ్ కోర్స్ సోనం వాంగ్చుక్ మనకు త్రీ ఇడియట్స్ తర్వాత చాలా ఫేమస్ అయ్యాడు, అందరూ ఆయన చాలా పొగిడారు. కానీ అల్టిమేట్ గా ఆయన ఎటువంటి దేశద్రోహం అందరికి తెలుస్తుంది. ఇటువంటి చాలా చేశాడు. పర్యావరణ పర్యావరణ అక్కడ పర్యావరణ అసలు ఆక్సిజన్ ఉండదు అక్కడ. అక్కడే ప్రభుత్వం ఏమైనా వచ్చేసి ఇక్కడ పెద్ద ఫ్యాక్టరీ పెడతామని చెప్పలేదే వాళ్ళు. అయినా కానీ పర్యావరణం ఏదో నాశనం అవుతుంది అని చెప్పేసి ఒక బూటకపు నాన్సెన్స్ తీసుకురావడంతో ఈ రోజు ఈ పరిస్థితులన్నీ కూడా వచ్చినాయి.
right
దీంట్లో కేంద్ర ప్రభుత్వం వైఫల్యం కూడా మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే లెఫ్టినెంట్ గవర్నర్ అక్కడ ఉండగా ఆయన ఈ గ్రౌండ్ లెవెల్ లో జరుగుతున్నవి ఎందుకు అతను పసిగట్టలేకపోయాడు?
yes yes
intelligence ఏమైంది? Congress వాళ్ళ పార్టీ ఆఫీస్ లో మీటింగ్ జరిగినప్పుడు ఏం చర్చలు జరిగినాయో ఎందుకు వాళ్ళకి ఇంటెలిజెన్స్ ఎందుకు రాలేదు? సోనం వాంగ్చుక్ గత పదిహేను సంవత్సరాల రోజులుగా ఆయన నిరాహార దీక్ష చేస్తుంటే ఇతనికి ఫండింగ్ ఎక్కడి నుంచి వస్తుంది, ఏం చేస్తున్నాడు, ఎవరితో మాట్లాడుతున్నాడు, వాళ్ళకి ఇంటెలిజెన్స్ లేకపోతే? అది కూడా సిఆర్పిఎఫ్ మీద దాడి చేస్తే సిఆర్పిఎఫ్ రిటాలియేట్ చేసింది.
right yes
CRPF చాలా క్లియర్. ఇన్ఫాక్ట్ అక్కడ మీరు చాలా ప్రాంతాల్లో మీరు చూస్తే కనుక డిఫెన్స్ ఎస్టాబ్లిష్మెంట్స్ లో మామూలుగా మన ఊర్లలో ఏముంటుంది, pros trespassers will be prosecuted అని రాసి ఉంటుంది. ఎవరైనా తప్పుగా ఎక్కడైనా ప్రభుత్వ భూముల్లోకి వెళ్తే కనుక వాళ్ళని కోర్టులో లాగుతారు, వాళ్ళ మీద శిక్ష వేస్తారు, ఏదో ఫైన్ వేస్తారు. కానీ జమ్మూ కాశ్మీర్ జమ్మూ కాశ్మీర్ లదాఖ్ మూడు ప్రాంతాల్లో కూడా ఈ యొక్క ఆర్మీ ఎస్టాబ్లిష్మెంట్స్ లోకి ఎవరైనా అడుగు పెడితే అక్కడ ఏం రాసి ఉంటుందంటే trespassers will be shot అని. వాళ్ళని షూట్ చేస్తారు. ఎందుకంటే అంత సెన్సిటివ్. వాడు వచ్చేవాడు బెల్ట్ బాంబు పెట్టుకుని వస్తున్నాడో ఎవరికి తెలియదు, వాడి దగ్గర ఉన్నటువంటి బ్యాగ్ లో ఏం బాంబు ఉందో తెలియదు.
yes correct
అందుకని ఆ సరిహద్దు దాటి వస్తే షూట్ చేయమని ఆర్డర్స్ ఉంది. అందుకని సిఆర్పిఎఫ్ అలా షూట్ చేసింది వాడు నలుగురు.
yes.
వాళ్ళు మామూలుగా గాల్లో ఫైర్ చేస్తే వాడు వినలేదు. సో అందుకని ఫైర్ చేయాల్సి వచ్చింది వాడు, లేకపోతే సిఆర్పిఎఫ్ జవాన్లు చనిపోయిండేవాడు.
Yes.
కాబట్టి ఈ లా అండ్ ఆర్డర్ ఇలా ఇటువంటి పరిస్థితి రావచ్చు, నేపాల్లో మననే జరిగింది అని తెలిసి కూడా ఇంటెలిజెన్స్ ని పట్టుకో దీన్ని సరిగా అర్థం చేసుకోలేకపోవడం అన్నది ఆ లెఫ్టినెంట్ గవర్నర్ ఫెయిల్యూర్ కింద మనం భావించాలి.
రైట్.
ఆ ముందరే ముందస్తుగానే పసిగట్టి దీన్ని ఆదిలోనే తుంచివేయవలసింది. సరే, అయ్యింది అయిపోయింది. ఇప్పటికైనా కానీ చాలా కఠినమైన చర్యలు తీసుకొని వీళ్ళందరినీ కూడాను ప్రాసిక్యూట్ చేసి జైల్లో పెట్టవలసిన ఆవశ్యకత ఉన్నది.